డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను అందరికీ నమస్కారం నేను మీ దేవరాయ ముందుగా మనం చూసినట్లయితే గురు ట్రాన్సిట్ అనేది చాలా పాపులర్ అయింది మనం చాలా వీడియోస్ చెప్తూ ఉన్నాము చాలా మంది మంచి మంచి పరిహారాలు కూడా చేసుకుంటూ ఉన్నారు మరి త్వరలో చూసినట్లయితే గురు పౌర్ణమి అనేది చాలా పాపులర్ ఫెస్టివల్ అందరం చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం మరి ఆ గురుని అనుగ్రహం అందరికీ పొందాలని అందరికీ ఉంటుంది మరి ముందు అసలు గురుపౌర్ణమి అంటే ఏంటో డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి వాళ్ళు మనతో పాటు మన స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ సురేష్ బాబు గట్టుపల్లి గారు ఉన్నారు ఆయన అడిగి తెలుసుకుందాం హాయ్ సార్ ఫస్ట్లీ హార్టీ వెల్కమ్ టు అవర్ స్టూడియో నమస్తే అండి జై శ్రీ మన్నారాయణ థ్యాంక్ యూ అండ్ ఫస్ట్ థింగ్ ఏంటంటే గురుపౌర్ణమి అనేది అందరూ చేసుకునే ఫెస్టివల్ వరల్డ్ వైడ్ గా చేసుకునే ఫెస్టివల్ అసలు గురుపౌర్ణమి అంటే ఏంటో ఇన్ డీటెయిల్ గా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి ముందుగా మన ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు అందులో జై శ్రీ మన్నారాయణ థ్యాంక్ యూ కీర్తన గారు దేవరాయ ఎలా ఉన్నారు బాగున్న సో మన ప్రేక్షకులు కూడా మన ఛానల్ చూసి చాలా రకాల పరిహారాలు చాలా రకాలుగా వారు చాలా రకాల పరిహారాలు చేసుకొని దాంట్లో బాగా మంచి స్థాయికి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు మన ఛానల్ కి చాలా మంది సబ్స్క్రైబ్స్ అంటే సబ్స్క్రైబ్ చేసిన వరకు చాలా మంది ఉన్నారు వారందరికీ కూడా ఈ యొక్క గురు పో శుభాకాంక్షలు కూడా ఓకే అయితే ముందు ముఖ్యంగా ఈ యొక్క జూలై మాసం జులై మాసంలో ఈ యొక్క గురు పౌర్ణమి అనేది వస్తుంది అంటే ప్రతిసారి కూడా ఆషాఢ మాసంలోనే వచ్చేది గురు పౌర్ణమి ఈసారి కూడా ఆషాఢ మాసంలో జూలై జూలైలో ఆషాఢ మాసం ఉంది ఈ ఆషాఢ మాసంలో గురు పౌర్ణమి అనేది లభిస్తు వస్తుంది అన్నమాట ఓకే అయితే ఈ గురు పౌర్ణమి జులై పదో తారీఖున మనకి ఉంది అయితే ఇది మనకి పౌర్ణమి అయినా తిథులు ఏదైనా సరే సూర్యోదయానికి మనం చేసేటువంటి విధానం మనకి కనిపిస్తూ ఉంది మన సాంప్రదాయ ప్రకారంగా కూడా అయితే మనకి విరు రాష్ట్రాల్లో కూడా సూర్యోదయానికి ఏ తిథి అయితే ఉంటుందో దాన్ని మనం పరిగణనలో తీసుకొని చేస్తూ ఉంటారు అలానే ఈ జూలై పదో తారీఖున వచ్చేటువంటి గురు పౌర్ణమి ఏదైతే ఉందో ఈ పౌర్ణమి కూడా పదో తారీఖుని మనం పరిగణనలో తీసుకోవాలి అంటే తొమ్మిదో తారీఖే ఆసనం అవుతుంది గురు పౌర్ణమి కానీ పదో తారీఖు మొత్తం రోజంతా ఉంటుంది అదే కాక సూర్యోదయానికి ఉంది కాబట్టి ఆ రోజు నైన్త్ నైన్త్ నుంచి వస్తుంది ఆ ఈ సాయంత్రం తొమ్మిదో తారీఖు సాయంత్రం ఐదు గంటల నుంచి కూడా పౌర్ణమి ఉంది కానీ పదో తారీఖునే మనం తీసుకోవాలి అంటే పదో తారీఖు అనేది కన్ఫర్మ్ గా గురు పౌర్ణమి అని మనం అనుకోవచ్చు నిండుగా పౌర్ణమి ఉంటుంది కాబట్టి మిగులుగా ఉంది అయితే ఈ పదో తారీఖు పూజలు కానీ హోమాలు కానీ యజ్ఞ యాగాలు కానీ అలానే వ్రతాలు కాని ఒక్క పొద్దులు ఉండేవారు కానీ ఇలా చేసుకునేవారు వారి ఇంటి ఆచార ప్రకారంగా ప్రాంతీయ ఆచార ప్రకారంగా చేసుకునేవారు ఎవరైనా ఉంటే సూర్యోదయానికి మినుపటే వారు తలస్నానం ఆచరించుకోవచ్చు కొంతమందికి గురు పౌర్ణమి రోజున తలస్నానం ఆచరించే విధి విధానాలు ఉండవు వారి సిద్ధాంత ప్రకారంగా తలస్నానం చేయడం ద్వారా ఆ మెదడులో ఉన్నటువంటి మేధాశక్తి అంతా పోతుంది అనే ఒక నమ్మకం ఉంటుంది కొంతమందిలో ఆ అందుకని చెప్పేసి కొన్ని ఇంటి ఆచారం అది అందుకని చెప్పేసి వారేం చేస్తారంటే అంటే మునుపటి రోజు అంటే పౌర్ణమికి ముందు రోజునే వారంతా కూడా ఆ అలంకరణ చేసుకోవడం కానీ తలస్నానం ఆచరించడం కానీ చేస్తారు మామూలుగా స్నానం అయితే ఆచరించవచ్చు అయితే అలాంటి ఆచారాలు ఉన్నవారు దగ్గరలో ఏదైనా చెరువులు వాగులు కుంటలు గాని గుండాలు గాని కోనేరులు గాని సముద్రాలు ఇలాంటివి ఉంటే అక్కడ ఆచరించేటువంటి స్నానానికి అలాగ పట్టింపు అనేది ఉండదు ఇది ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఇక తర్వాత సూర్యోదయానికి ముందునే మనము ఆరాధన గాని ఇంట్లో ఉన్నటువంటి పూజ గది పూజ మందిరం గాని శుభ్రం చేసుకోవాలి సూర్యునికి ఉదయించిన తర్వాత శుభ్రం చేసుకోవడానికి ఉండదు మునుపటి మనం శుభ్రం చేసుకొని అక్కడ ఉండేటువంటి విధానంగా ఇంట్లో పూజ చేసుకునేవారు ఇంట్లో పూజ చేసుకోవచ్చు ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా ఉదయించేటువంటి సూర్యునికి ఆరాధన చేయడంతో తనక మించినటువంటి గురువు అనేది ఎవరు లేరు ఈ భూమండలంలో గురువు అనగా ముందుగా మనకి గుర్తు రావాల్సింది సూర్య భగవానుడు అతను ఉదయిస్తేనే మనకు అన్ని కార్యక్రమాలు మొదలవుతూ ఉంటాయి రోజు మనకి గడవాలి అంటే సూర్యుడు ఉదయించాలి కాబట్టి తనే మనకి మొదటి గురువు ఇది ముఖ్యంగా అందరు గుర్తుపెట్టుకోవాలి ఆ తరువాత సూర్యోదయం ఉదయించిన తర్వాత సూర్యునికి చేసుకోవాల్సిన నమస్కారాలు కావచ్చు నీళ్లు ఆర్జన కావచ్చు సూర్య బ్రహ్మానికి చేసేటువంటి యోగాలు కావచ్చు నమస్కారాలు ప్రాణమయాలు అలానే చాలా రకాలుగా సూర్యునికి నైవేద్యాలు పెడతారు ఇలాగ అన్ని అయిపోయిన తర్వాత మనకి నచ్చినటువంటి గురు ఆలయం దత్తాత్రేయ స్వామి ఉన్నారు నరసింహస్వామి ఉన్నారు లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు అలానే రాఘవేంద్ర స్వామి ఉన్నారు అలానే ఇంకా చాలా మంది చెప్పుకుంటూ పోతే సాయిబాబా గారు ఉన్నారు సాయిబాబా ఉన్నారు యేసుప్రభు ఉన్నారు అల్లా ఉన్నారు వీరంతా కూడా గురు ప్రవర్తలు గురువుకు సంబంధించిన ప్రవర్తలు వీళ్ళంతా వీరందరికీ కూడా ఆరాధన చేసేటువంటి విధి విధానాలు అయితే ఈ గురు పౌర్ణమి రోజున ఉన్నాయి ఇకపోతే ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలు ఈ ప్రాసిద్ధి చెందినటువంటి గురు ఆలయాల్లో అక్కడ బ్రహ్మోత్సవాలు నిర్వర్తించేట్టుగా కొన్ని కొన్ని దగ్గర అయితే నవరాత్రులు కూడా నిర్వర్తించేట్టుగా కొన్ని మినీ నవరాత్రులు మూడు రోజులు చేసేటువంటి విధానాలు అయితే ఉంటాయి అలానే సిరిడి లాంటి ప్రదేశాలలో అయితే గనక అక్కడ మనకి ఈ యొక్క కావిడి తిరణాలని చేస్తారు సిరిడి లాంటి ఏరియాలో కావిడి తిరణాలని చేస్తారు అక్కడ కావిడి తిరణాల అలాంటి రథోత్సవం చేస్తారు అలాంటి గురువుకు సంబంధించిన దేవాలయాల దగ్గర దత్తాత్రి స్వామివారు కావచ్చు రాఘేంద్ర స్వామి కావచ్చు ఇలాంటి వాడి దగ్గర వారి వారి దగ్గర ఉన్నటువంటి విధానానికి అక్కడ ఉన్నటువంటి ఆచార పద్ధతుల ప్రకారంగా పల్లకి సేవలు ఇలా చేసేటువంటి విధానం కూడా ఉంటుంది ముఖ్యంగా సిరిడిలో అయితే మాత్రము ఆ చాబిడి సిరిడిలో చాబిడి అని ఉంటుంది సాయిబాబా గారు అక్కడ మొత్తము ప్రదేశాలంతా కూడా పల్లకి సేవ చేసి అక్కడి నుంచి చాబిడికి తీసుకొచ్చేటువంటి విధానం కూడా మనకి ఇది రోజే ఈ గురు రోజు రోజే మనకు కనిపిస్తుంది ఆ చావిడి దగ్గర అంటే చాలా పెద్ద కథ ఉంది అది అది మరొక్కసారి బాబా గారి గురించి మాట్లాడుకున్నప్పుడు మనం చూద్దాం అయితే ఈ గురు అయితే ముఖ్యంగా అలాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా పిల్లల్లో ఉన్నటువంటి అశాంత ప్రశాంత లేకపోవడం నరదిష్టి ప్రవాహం ఇవన్నీ కూడా తగ్గుమొహం పడతాయి పిల్లలు చదువుకునేటువంటి వారు కావచ్చు జాబ్ చేసేవారు కావచ్చు వ్యాపారం చేసేవారు కావచ్చు వారి మైండ్ సెట్ ఏదైనా బాగలేకపోతే అనేజీగా ఉంటే జ్ఞాపక శక్తి లేకపోతే కనుక ఈ గురువుకు సంబంధించిన గురు పౌర్ణమి రోజున కనుక అభిషేక అర్చన హోమ యజ్ఞ యాగాలు జపాలు చేసినా కూడా అది పుణ్య ఫలితం వస్తుంది ఖచ్చితంగా అని చెప్పచ్చు మరొకటి ఏంటంటే విద్య నేర్చుకునేటువంటి వారికి అధ్యయనం నేర్చుకునేటువంటి వారికి మొదటిగా సూర్యుడు చంద్రుడినే గురువుగా భావిస్తారు అందుకని గురు పౌర్ణమి అంటే చంద్రునికి సంబంధించింది కాబట్టి అందులోను ఇంట్లో ఎవరికైనా తల్లి గారికి కానీ తల్లి స్వభావంతో కూడినటువంటి స్త్రీలకి ఎవరికైనా బాలేకపోతే కూడా యజ్ఞాలు చేయించడం ద్వారా అక్కడ జపం చేయించడం ద్వారా లేదన్న హోమం చేయించడం ద్వారా లేదంటే కనీసం వ్రతం చేయించడం ద్వారా అయినా సరే ఆరోగ్యం కుదిరిపడేటువంటి విధానాలు కూడా మన పురాణాల్లో చాలా వరకు ఉన్నాయి ఈ గురు ఒక ప్రత్యేకత అయితే ఇలా ఉంటుంది ఇకపోతే ఈ గురు పౌర్ణి రోజున నాన్ వెజ్ తినకుండా గురువుని ఆరాధిస్తూ మనకి విద్యా బుద్ధులు నేర్పినటువంటి మనకి నాగరికత నేర్పినటువంటి మనకి ఎలా జీవించాలి నా మానవాళిలో అనేటువంటి ముందుకి దారి చూపించిన మార్గదర్శిగా చూపించేటువంటి ప్రతి ఒక్కరు మనకి గురువుతో సమానం తల్లిదండ్రి తర్వాత గురువుతో సమానం అంటే ప్రతి ఒక్కరు కూడా మనకి డబ్బు లేని సమయంలో డబ్బు సహాయం చేసి పలాని వ్యాపారం పెట్టుకోమని చెప్పిన వారు కూడా గురువే లేదు నాయన నువ్వు పలాని దారులకు వెళ్ళి మంచి జరుగుతుంది చెప్పిన వాడు గురువే వాడు ఫ్రెండ్ కావచ్చు స్నేహితులు కావచ్చు సేబులాష్ కావచ్చు రిలేషన్స్ కావచ్చు కానీ మనకి గురువుతో సమానం వారి అంతటి వారికి కూడా వారికి సేవ చేసుకోవటం వారికి ఏదన్నా బట్టలు దానం ఇవ్వటం అలాంటి చేస్తే ద్వారా కూడా కొంతమేర పుణ్యం అనేది వస్తుంది వారు పెట్టినటువంటి దారులు నడుచుకుంటూ వెళ్తే కూడా మనకి ఆ ఒక ఆ పుణ్య పనమే కాకుండా మనం వెళ్ళాల్సినటువంటి దారి గోల్ ఏదైతే ఉందో దానికి ఖచ్చితంగా రీచ్ అవుతాము ఇది గురువుకి సంబంధించినటువంటి విధానం ఇక చివరిగా మనకి గురువు పౌర్ణమి ఏ రోజు ఎట్లా వస్తుంది ఎప్పుడు ఎట్లా పూజ చేసుకోవాలనే దానికి చూసినట్టయితే కనుక మనకి గురు పౌర్ణమి జూలై పదో తారీఖున వస్తుంది అదే రోజున పూజలు చేసుకోవచ్చు అయితే ఇది సూర్యబిమ్మానికి ముందుగానే దేవుని మందిరం మనం అనుకున్నట్టు పూజలు చేసుకునే విధానం ఉంటుంది అలానే గురువుకు సంబంధించినటువంటి నైవేద్యం ఏముంటుందో అది చక్కెర పొంగలి అంటే చాలా ఇష్టం గురువు ఎవరికైనా సరే తీపి పదార్థం చేసి పెట్టాలి చక్కెర పొంగల్ చేసుకొని పెట్టాలి ఆ తర్వాత గోధుమలతో చేసేటువంటి తీపి పదార్థాలు గోధుమలతో రవ్వతో చేసి దాంట్లో బెల్లం వేసి నైవేద్యం పెట్టాలి ఉదయించేటువంటి సూర్యునికి ఇది ప్రతి ఒక్కరు కూడా చేయాలి ఇంకా అనారోగ్యంగా ఉన్నవారు దాంట్లో ఇంకా నెగిటివ్ ఏదైనా జరిగి ఉన్నవారు మైండ్ పరంగా ఎదగలేనటువంటి వారు పిల్లలైతే బాలరిష్ట రోగాలతో ఉన్నవారు ఎవరైనా ఉంటే ఉదయించే సూర్యునికి నీళ్లు ఆజ్జనించాలి ఇవన్నీ కూడా గురు పౌర్ణం రోజు చేసుకుంటే చాలా మంచిది ఇక పోతే తర్వాత ఐదు నారికేళములు ఏదైనా స్వామివారి గుడిలో అంటే గురువు సంబంధించినటువంటి గుడిలో అంటే ఇప్పుడు సాయిబాబా వారు కావచ్చు దత్తాత్రేయ స్వామివారు కావచ్చు వారు ఎవరినైతే ఆరాధిస్తారో ఆ ఆలయంలో ఇంకొకటి ఏంటంటే మణికంఠ స్వామి కానీ సుబ్రహ్మణ్య స్వామి కానీ వీరు కూడా గురువుతోనే సమానం అలాంటి ఆలయాల్లో దక్షిణామూర్తి కూడా గురువుతో సంబంధం అయితే ఇలాంటి ఆలయాల్లో వీరు కనుక యజ్ఞయాగాలు హోమాలు పూజలు కాకుండా అలా చేయలేనటువంటి సందర్భం ఉన్నా చేయలేని పరిస్థితులు ఉన్నా కూడా వారు ఒక ఐదు నారికేలములు ఐదు అనగా ప్రకృతి సంబంధించి అందుకని ఐదు నారికెళ్ళములు ఒక చిప్ప కూడా వెనక్కి తెచ్చుకోకుండా ఐదు నారికేలములు ఆ స్వామి వారికి సమర్పించాలి అప్పుడు ఆ స్వామివారికి ఐదు నాయకులను సమర్పించడం ద్వారా మనకున్నటువంటి క్రామ క్రోధాలన్నీ కూడా హరించకపోయేసి మనం ఎలా జీవించాలి అనేది ఉంటుంది దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయేదానికి ఉంటుంది అందుకని గురువు సంబంధించిన దానిలో అది అంత సాయిబాబా వారి మందిరంలో ఆలయంలో అయితే గనక అక్కడ ధుని అని ఉంటుంది ఆ ధునిలో గనక మనకి దొరికేటువంటి మొక్కలు గాని చెట్లు కానీ ఏమైనా ఉంటే దాంట్లో మద్ది టేకే అని ఉంటాయి రెండు జాతులు క సంబంధించినవి అవి దాంట్లో వేయటం ద్వారా మనలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేసి చూస్తే రానున్నటువంటి గురు పౌర్ణం కల్లా కూడా మనకు ఉన్నటువంటి స్థితిగతులు నుంచి బయటపడేదానికి ఉంటుంది ఈ గురు ప్రత్యేకత చెప్పుకుంటూ పోతే గురు కూడా వస్తుంది అందుకని ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంటుందో అనేది మనం ఒక్కసారి చూద్దాము అయితే ముఖ్యంగా గురు అయితే ఇలా చేసుకుంటే సరిపోతుంది నైవేద్యం కూడా వారు రొట్టెలు పెట్టుకోవచ్చు పాలు పెట్టుకోవచ్చు తెల్లని పదార్థాలు చక్కెర పొంగలు పెట్టవచ్చు ఆ విధమైనటువంటి పెట్టుకుంటే సరిపోతుంది గురువు గారు మనం ముందుగా చూసినట్లయితే వృక్షిక రాశి వారికి ఈ గురు పౌర్ణమి రోజు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే ఆ గురుని అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుందో ఒకసారి వివరించండి ఖచ్చితంగా మనకి ఇప్పుడు జూలై మాసంలో ఏదైతే ఆషాణ మాసం ఉందో ఈ ఆషాణ మాసంలో మనం ఏంటంటే మామూలుగా ఆషాఢంలో అమ్మవార్లు కొలవడం బోనాలు చేయటం ప్రాంతీయ భాషలో కొలుపులు అలానే బ్రహ్మోత్సవాలు ఇలా చాలా రకాలుగా ఆయువార్లకి అమ్మవార్లకి చేస్తూ ఉంటారు ఆరాధన చేస్తూ ఉంటారు దీనికి ఏంటంటే ఇలా ఆషాఢ మాసంలో చేయటం ద్వారా ఎలాంటి రుమ్మతులు ఉన్నా కూడా అలానే ప్రకృతి పరంగా వచ్చేటువంటి వైపరీత్యాలను కూడా తట్టుకునే విధంగా పంట భూములు కొత్తగా వేస్తారు కాబట్టి పండేటువంటి విధంగా అలాంటి కొలువు తీరినటువంటి అమ్మ వారికి స్వామి వారికి చేసేటువంటి విధి అయితే మనకి ఇరు రాష్ట్రాల్లోనే కాదు ప్రపంచం మొత్తం కూడా వారి వారికి నచ్చినటువంటి ఆచార ప్రకారంగా చేసేటువంటి విధి విధానాలు అయితే మనకి ఖచ్చితంగా ఉన్నాయి దాంట్లో ముఖ్యమైనటువంటి రోజు ఏంటంటే కనుక మనకి పౌర్ణమి ఈ ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి గురు పౌర్ణమి అంటారు ఈ గురు పౌర్ణమి ఈ సంవత్సరం అయితే కనుక మనకి మనం అనుకున్నట్టుగానే జూలై మాసంలో పదవ తారీ తారీఖున మనకు వస్తుంది అయితే ద్వాదశ రాసుల్లో ఎవరెవరు ఏ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందనే దాంట్లో చూసినట్టయితే కనుక రుచిక రాశి ముఖ్యంగా మనకి రుచిక రాశి కనుక మనం చూసుకున్నట్లయితే ఈ రుచిక రాశి వారు చిన్న చిన్న పరిహారాలతో వీరున్నటువంటి స్థితిగతుల నుంచి పై పై స్థాయికి వెళ్ళేదానికి ఆస్కారం ఉంటుంది గత కొంతకాలంగా చూసుకున్నట్టయితే కనుక రుచిక రాశిలో ఇబ్బందులు అయితే ఉన్నాయి ఏం ఇబ్బందులు అంటే ఏజ్ వచ్చిన పెళ్ళ ఒక కోటం విదేశాన్ని వెళ్లాలని వీసా ఇంటర్వ్యూలో పాస్ అవ్వలేకపోవటం జాబులో వెసులుబాట్లు ప్రమోషన్స్ ఆగిపోవటం అలానే గవర్నమెంట్ జాబ్ ప్రయత్నం చేసేవారు సగంలోనే ఆగిపోవటం ఎగ్జామ్స్ లో వాళ్ళు అనుకున్నటువంటి మార్కులు రాకపోవటం ఇలానే వ్యాపారస్తులు వ్యాపారం చేసే భయం ఏమవుతుందని భయపడటం వ్యాపారం మొదలు పెడితే నష్టపోవటం ఎదుటి వ్యక్తిని ఫ్రెండ్స్ అని నమ్మేస్తే ఏదో కూడా బెట్టింగ్ లో పెట్టి పెట్టిచ్చేసి లాస్ అవటం ఇలాంటి స్థితిగతులు ఉన్నటువంటి వారిలో కొంతమంది అయితే రుచిక రాశిలో ఉన్నారని ఖచ్చితంగా చెప్పవచ్చు అయితే వీరందరికీ కూడా ఉపశయనం లభించాలి ఎక్కడో వేదో వేరే ఆలోచనకి వెళ్లకుండా కొంతమేర వారికి దారి చూపించాలి కాబట్టి చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా కూడా రుచిక రాశి వారు కొంతమేర అయితే ఉంటుంది అంటే పూర్తిగా పోయే కన్నా అంటే గుడ్డి కన్నా మెల్ల మేలు పూర్తిగా మనం ఇబ్బంది పడే కన్నా ఏదో ఒక దారి దొరుకుతూ ఉంటే ముళ్ళ దారో రాళ్ల దారో వెళ్తూ ఉంటాం ఆ స్థాయి నుంచి మనం ముందుకెళ్తే కొంచెం తారు రోడ్ వస్తుంది కొంచెం ముందుకెళ్తే మంచిగా వెహికల్ ఒకటి లిఫ్ట్ ఇస్తుంది అలానే ఆ మొదలు అనేది మనకి గురు పౌర్ణి రోజున కూడా ఒక చిన్న పరిహారం చేసుకుంటే సరిపోతుంది అవి ఏంటంటే గురు పౌర్ణి రోజున ఎవరైతే రుచికి రాసేవారు ఉన్నారో వారు ఒక పావుకిలో మిరియాలు తీసుకొని ఒక పావుకిలో సాజీరా ఒక వంద గ్రాములు ఆ గసగసాలు అంటే కషకష అంటారు కొన్ని ప్రాంతాల్లో గసగసాలు అంటారు కొన్ని ప్రాంతాల్లో అవి ఒక వంద గ్రాములు తీసుకొని కుంకుంపు ఒక చిటికటి తీసుకొని అలానే రాక్ సాల్ట్ అంటారు సైంధవ లవణం ఇవి తీసుకొని అవన్నీ కూడా మిక్సీ పౌడర్ చేయాలి పౌడర్ చేసి వాటికి సరిపడా పాలు పోసేసి గేదవైనా లేకపోతే ఆవు అయినా పాలు తీసుకొని వాటిని అన్నిటినీ కలిపేసి నవగ్రహాలకి అభిషేకం చేయాలి గురు పౌర్ణమి రోజున లేదు అంటే ఎక్కడైనా పుట్ట కానీ నాగ పడిగలు కానీ ఉంటే అక్కడ అభిషేకం చేయాలి అలా చేసినచో వీరికి ఉన్నటువంటి గ్రహరీత్య దోషాలు ప్రకృతి నుంచి వైపరీత్య వైపరీత్యాలు వీటన్నిటితో పాటు మోసపోయి ఉంటారు కదా ఆ మోసం పోయినంత వారికి ఆ బాధపడకుండా ఏదో విధంగా వారు మోసపోయినటువంటి ధనం వస్తుంది అలానే ఎవరైనా మోసపోవడం అంటే అమ్మాయి చేతులు అబ్బాయి అబ్బాయి చేతులు అమ్మాయి మోసపోయినా పచ్చత్తాపడేటువంటి అదృష్టం అవకాశం కూడా వారికి ఉంటుంది కాబట్టి ఈ రకమైన పరిహారం చేసుకోవడం ద్వారా గురువుకు సంబంధించిన అనుగ్రహం కూడా వీరికి లభిస్తుంది అలా చేయటంతో వీరికి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఏదైతే గ్రంథులకు సంబంధించినటువంటి ప్రాబ్లం సిబ్బంది ఉన్నా కూడా అవి కూడా తొలగిపోతాయి మరొకటి ఉంది ఇప్నాటిజం బ్లాక్ మ్యాజిక్ లాంటి చెడు ప్రయత్నాలు జరిగినా అవి కూడా తొలగిపోతాయి ఈ అభిషేకంతో ఇది కూడా గురిపోని చేస్తే మాత్రమే అతి త్వరగా ఫలితం వచ్చేయడానికి ఆస్కారం ఉంది ఈ అభిషేకం ఉదయం సమయంలోనే చేయాలి ఇది ముఖ్యమైనటువంటి పరిహారం ప్రతి ఒక్కరు కూడా చేయవచ్చు రుచికి రాసి వారు మరొకటి ఉంది ఉదయించేటువంటి సూర్యునికి మనం అనుకున్నట్టుగానే ఈ యొక్క రుచికి రాసి వారు నీళ్లు ఆర్జనివ్వడం అది ఎలా వేయాలి ఏడు ఎండి మిరపకాయలు గింజలు ఏడు నల్లని మిరియాలు ఏడు ఈ రెండు పెట్టుకొని ఆ నీరు అనేది ఆర్జనివ్వాలి ఆ ఆర్జనించడంతో వీరికి గ్రహరీత్య దోషాలు ఉంటే తొలగిపోయేదానికి ఆస్కారం ఉంటుంది ఆర్థిక స్థితిగతులు ఆరోగ్య స్థితిగతులు కూడా మెరుగుపడతాయి ఇది ఉదయించే సూర్యునికి మాత్రమే చేయవలసినటువంటి ఆరాధన మరొకటి ఉంది వీరికి వీరు ధరించినటువంటి పాత బట్టలు ఏమైనా ఉంటే అవి ఒక మూడు జతల బట్టలు ఎవరికైనా సరే దానం ఇవ్వాలి కొత్తవి కాదు పాత బట్టలు ఎవరియో ఇవ్వడం కాదు మనం వాడి వదిలేసినటువంటి మూడు జతల బట్టలు ఎవరికైనా సరే పేదవాళ్ళకి దానం ఇవ్వాలి ఇవి చేసినట్టయితే రుచిక రాశి వారు కూడా చిన్న చిన్న దోషాల నుంచి కొంతమేర వెసులుబాటు దొరికేసి అదృష్టం వరిస్తుందని మనం చెప్పొచ్చు రాశి వారు అయితే ఖచ్చితంగా అదృష్టవంతులు అవ్వచ్చు అలానే ఏదైనా గురువు ఆలయానికి వెళ్ళాలనుకుంటే కనుక సద్ది అని అంటారు మనకి పెరుగు అన్నం రేతుప్పుడు నానబెట్టి ఉదయాన్నే ఉంటుంది ఏదైనా అమ్మవారి ఆలయంలో కావచ్చు అయ్యవారి ఆలయంలో కావచ్చు అది నైవేద్యం పెట్టినట్టయితే వీరికి అన్ని రకాలుగా కలిసి వస్తుంది ఇకపోతే లాస్ట్గా వీరికి వచ్చినటువంటి రెమెడీ ఏంటంటే వీరు ఏదన్నా మనకి కరివేపాకు అంటారు మీకు ఐడియా ఉందా ఈ కరివేపాకు చెట్టు మనకి నర్సరీలో దొరుకుతుంది మొక్క ఆ అంటు తీసుకొచ్చి ఎక్కడైనా పొలాల్లో కావచ్చు ఇంట్లో కావచ్చు మనం కుండీలో కావచ్చు ఎవరికైనా దానం ఇవ్వచ్చు ఎక్కడైనా అనాథాశ్రమాలు ట్రస్ట్లు లేదా గుళ్ళోను ఎక్కడో దగ్గర నాటినట్లయితే వీరికి ఉన్నటువంటి గ్రహరీత్యా దోషాలన్నీ తొలగిపోయేసి ఆ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు కూడా ఈ యొక్క రాశి మీద ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా కాబట్టి ఆ రకమైన చిన్న ప్రయత్నం చేసి అదృష్టమంతుల మనం చూసారు కదా వృత్తికి రాసి వాళ్ళు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని ఈ గురు పౌర్ణమి రోజు ఎంతో అదృష్టవంతులు అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీకు మీ కుటుంబ సభ్యులకి గురు శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరో రాష్ట్రం కలుద్దాం అంతవరకు సెలవు